ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ వెల్లాల గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా మధ్యాహ్న కాల సమయంలో మేము శుభములు తెలియచేసుకుంటా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించాలని, మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించాలని, మీ జీవితంలో ఎన్నో మేలులు చేయాలని, మీకు పాప క్షమాపణ ఇవ్వాలని ఈ యొక్క సువార్తను మీ మధ్యకు తీసుకుని వచ్చినాడు. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ దేవుని మాటలు దయచేసి వినండి. మా చేతిలో ఉన్న ఈ పుస్తకం పేరు బైబిల్ అంటారండి. ఈ యొక్క బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాయబడింది. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. ఏంటి అదంటే, యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకొనుడి అనే మాట దేవుని వాక్యంలో రాయబడింది. ప్రేమైన సహోదరి సహోదరుడా, యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదకుడి. దేవుడు మీకు దొరికేటటువంటి సమయంలోనే మీరు వెదకాలి. ఎందుకు అంటే ఒక దినం రాబోతా ఉంది. ఆ దినం ఎలాంటిదంటే మనం చూస్తున్నవన్నీ కూడా లయమైపోతా ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి ఆకాశము, భూమి అంతా కూడా లయమైపోతా ఉంది ఒక దినాన. కనుక దేవుని వాక్యంలో రాయబడింది, ఈ లోకమంతా కూడా వస్త్రం వలె చుట్టివేయబడతా ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ భయంకరమైన దుర్దినాల్లో దేవుని యొద్దకు చేరాలంటే, పరలోకం చేరాలంటే, ఈ లోకంలో నెమ్మది, శాంతి, సమాధానం పొందాలంటే దేవుని చెంతకు మనం రావాలా. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏ భేదం లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఈ లోకంలో ఎలాంటి వారైనా సరే అందరూ కూడా పాపాత్ములని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ పాప హృదయంతో మనం దేవుని చూడలేం, ఈ పాప హృదయంతో మనం స్వర్గం చేరలేం, ఈ పాప హృదయంతో పరలోక రాజ్యంలో మనకు ప్రవేశం లేదు. ఎందుకు అంటే దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలని దేవుని యొక్క సంకల్పం. అందుకు మానవుని పరిశుద్ధపరచడానికి లోకరక్షకుడుగా, జగద్రక్షకుడుగా యేసు ప్రభువు ఆయన ఈ లోకానికి అవతరించినాడు. ఈ లోకంలో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. అమ్మాయా, యేసు ప్రభు అనగానే మీరు అందరూ ఫోటోలో చూసింటారు కదా, ఒక వ్యక్తి సిలువలో వేలాడుతూ కనపడతాడు. ఎందుకో తెలుసా? నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో వేలాడినాడు. నీ పాపం నా పాపం మనందరి పాపం యేసు ప్రభు తీసుకున్నాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు. ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ వెల్లాల గ్రామంలో నివసిస్తున్న నిన్ను యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఎంతకాలం నువ్వు పాపంలో జీవిస్తావు? ఎంతకాలం నీ దుర్వ్యసనాలకు బానిసై వాటి నుంచి విడిపింపబడలేకపోతున్నావు? ఎంతకాలం నీ జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానం కోల్పోయి బాధపడతావు? యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఇప్పుడే యేసు ప్రభు చెంతకురా. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వెక్కడున్నావు అక్కడే ఇష్టపూర్వకంగా మోకాళ్ళ మీదకి వచ్చి, అయ్యా యేసు ప్రభు, నేను పాపిని, నన్ను క్షమించు దేవా, నీ రక్తంతో నా పాపం కడుగునాయన అని ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది. నీకు నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగములు యేసు ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. ఆ విధంగా గాక పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఎవ్వరు తప్పించుకోలేరు, ఎవ్వరు విడిపించలేరు, ఎవరు విడిపించుకోలేరు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయన వేడుకొనుడి. దేవుని వాక్యం మీ వీధిలోకి, మీ ఊర్లోకి, మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చింది. ఓ సోదరి సోదరుడా, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించి నువ్వు పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. మాకు ఇంకా ఎక్కువగా చెప్పడానికి సమయం లేదు, మేము ముగిస్తున్నాం. ప్రభుయేసు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరందరూ కూడా పొందగలరు. మా సహోదరులు సహోదరులు మీ వద్దకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. ఇంకా మీకు ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ మీలో ఉంటే ఇక్కడే కూలూరు గ్రామంలో బేర్షెబా ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ ప్రతి ఆదివారము ఉదయకాలమున పరిశుద్ధ ఆరాధన జరుగుతుంది. రాత్రికాల సమయంలో కూడా దేవుని వాక్యం చెప్పబడుతుంది. అలాగే ప్రతి మంగళవారము, ప్రతి గురువారం కూడా దేవుని వాక్యం చెప్పబడుతుంది. రండి, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, దేవుని వాక్యం వినండి, ఆధ్యాత్మికమైనటువంటి మేలులు పొందండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరందరూ ఎక్కడున్నా కూడా మా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం. ముఖ నుంచి మహోన్నతుడు పరిశుద్ధుడైన యేసు ప్రభువా, మీ పాదాలకు వందనాలు చెల్లిస్తుంటున్నామయ్యా. ఈ వెల్లాల గ్రామంలో ప్రజలను ప్రేమించినందులకై వందనాలు. యెహోవా మీకు కొలు దొరుకు కాలమున వెదకుడి, ఆయన సమీపంగా ఉండగా వేడుకొనుడి అని ప్రభువా మీరు సెలవిస్తా వచ్చినారు. ప్రభువా, అందుకొరకు ఈ లోకానికి దిగి వచ్చినారు, సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినారు. ప్రభువా మీకు వందనాలు. ఈ సత్యం ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు. ప్రభువా, విన్నవాళ్ళు మీ కార్యం చేయండి నాయన. మీ చిత్తంలో ఏర్పాట్లు ఉన్న వారిని రక్షించుకునండి దేవా. ముందుకెళ్తున్నాం, మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామాన్ని ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
నామం శాంతిని చేయునామం మోక్షము చేయునామం మరణించవు. సిలువపై మరణించవు.
సూపర్.
సిలువపై మరణించవు.